జోరుగా ఎన్నికల ప్రచారం నడుస్తున్న సందర్భంగా హైదరాబాద్ సీటు ఏదైతే చార్మినార్ ఎంపీ పదవి ఎవరికి దక్కుతుంది, గత నలభై సంవత్సరాలుగా ఏకచక్రాధిపత్యం వహిస్తున్నటువంటి ఏఐఎంఐఎం పార్టీకి దక్కుతుందా, నూతనంగా బీజేపీ నుంచి విరించి హాస్పిటల్స్ ఓనర్ అయినటువంటి మాధవీలత గారు అనౌన్స్ చేసినట్లు ఆమెకే దక్కుతుందా అనే విషయాన్ని విశ్లేషించుకుందాం. అసలు ఈ మాధవీలత గారు ఎవరు అంటే విరించి హాస్పిటల్స్కి ఓనరు, జనాల చేత కొంత ప్రభావితమైన వాళ్ళు, అలాగే పాత బస్తీని, హైదరాబాద్ మహానగరాన్ని విశ్లేషణాత్మకంగా అవగాహన చేసుకున్న వ్యక్తి, పాత బస్తీ మీద మంచి అవగాహన, పాత బస్తీకి అభివృద్ధి కావాల్సిన మంచి ఆలోచనలు ఆమె హృదయంలో ఉన్నట్లు ఆమె మాట్లాడే విధానాన్ని చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. గత నలభై సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి ఏకఛత్రాధిపత్య ఏఐఎంఐఎం పార్టీ వల్ల పాత బస్తీకి ఎంత మేరకు లబ్ధి చేకూరిందనే విషయాన్ని ఆలోచిస్తే ఎంఐఎం పార్టీ మాత్రం ఈరోజు ఇండియా మొత్తం ప్రభావితమై ఇండియా మొత్తం ఈరోజు ఎంపీ స్థానాలను నిలబెట్టినా కానీ మాకు మా అభ్యర్థులను ప్రకటించే సత్తా ఉందని వాళ్ళు ప్రకటించినా, అంత సత్తా సాధించినా కానీ పాత బస్తీ వాసులలో ఇప్పటికి కూడా ప్రతిరోజు కూడు గూడు గుడ్డ అనే పరిస్థితిలో కొట్టుకు తన్నుకు సచ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. దీనికి ముఖ్య కారణము రాజకీయ నాయకులు చారాన చేసి భారాన చేయకుండా దుష్ప్రచారం చేసుకొని వేరే పార్టీలను అక్కడ రాకుండా అనగదొక్కుతూ, వేరే వ్యక్తులను అణిచివేస్తూ, పార్టీలను ఎప్పటికప్పుడు కట్టడి చేస్తూ పెద్ద పెద్ద పార్టీలను వాళ్ళకు కావాల్సినటువంటి కార్యక్రమాన్ని చక్కదిద్దుకోవడం వలన ఆ ప్రాంతంలో నివసించే ప్రజలలో చైతన్యం రాకుండా వాళ్ళను ఎల్లప్పుడూ తమ పార్టీకి అనుకూలంగా ప్రవర్తించే విధంగా ఎప్పుడూ మోటివేట్ చేస్తూ ఎంఐఎం పార్టీ అనేది ఆ ప్రజానికాన్ని, చార్మినార్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజానికాన్ని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకుంది. పాత బస్తీ మొత్తం తన కంట్రోల్లో ఉంచుకుంది. ఈ పాత బస్తీ మొత్తం తన కంట్రోల్లో ఉన్నందుకే గత ఏడు పర్యాయాలుగా ఇదే పార్టీ ఏడు అసెంబ్లీ స్థానాలను, ఒక పార్లమెంటు స్థానాన్ని విజయవంతంగా నెగ్గుతూ నెగ్గించుకుంటూ వస్తుంది. వీళ్ళు ఈ ప్రజలను ఎప్పుడైతే చైతన్యవంతులవుతారో వాళ్లకు ఎదురు తిరుగుతారు, వేరే పార్టీలలో జాయిన్ అవుతారు. ఆ పార్టీల నుంచి ప్రలోభాలకు గురై తమపై ఒత్తిడి తెస్తారనే ఆలోచన కలిగిన వెంబటే ఏదైనా గట్టిగా ఒక పెద్ద పార్టీ, నేషనల్ పార్టీ ఉన్నట్టయితే ఆ పార్టీతోని పొత్తు ఏర్పరచుకొని పొత్తులో భాగంగా వాళ్ళతో సఖ్యతాభావంతో ఉంటున్నటువంటి ఈ ఎంఐఎం పార్టీకి సంబంధించిన అధినేతలు వాళ్ళను అక్కడనే ఏదో ఒక రకంగా ఆ పెద్ద పెద్ద పార్టీలను కట్టడి చేస్తూ రాజకీయ వ్యవస్థ మొత్తాన్ని, పాత బస్తీని మొత్తాన్ని తమ ఆధీనంలో ఉంచుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మాధవీలత గారు బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. బీజేపీ పార్టీని ఎంఐఎం పార్టీ ఎట్టి పరిస్థితుల హక్కున చేర్చుకోరు. వాళ్ళిద్దరూ నార్త్ పోల్ సౌత్ పోల్ లాంటి వాళ్ళు. వీళ్ళిద్దరికీ పరస్పర విభేదాలు ఉండడం వలన మాధవీలత గారికి మాట్లాడే అవకాశం వచ్చింది. ఈరోజు ప్రజల్లో తిరిగి ప్రజలను చైతన్యవంతుల్ని చేసే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పాత బస్తీ అభివృద్ధికి అడుగులు వేయాలని చెప్పి కోరుకుందాం. పాత బస్తీ అభివృద్ధి చెందాలంటే మాధవీలత గారు మరింత వేగవంతంగా నిర్ణయాలు తీసుకొని ఆ బస్తీ వాసులకు ఏవైతే అవసరాలున్నాయో ఆ అవసరాల తగురీత్యా పరిగణనలోకి తీసుకొని వాటన్నింటినీ ఏ విధంగా గెలిచిన తరువాత వాటిని సమన్వయంతో ఏ ప్రతి సమస్యను ఎట్లా పరిష్కరించాలో ఆమె వివరించినట్లయితే పాత బస్తీ వాసులకు ఖచ్చితంగా పాత బస్తీ సీటు బీజేపీ ఖాతాలో పడడం ఖాయం. బీజేపీ పార్టీలో పాత బస్తీ సీటు పడ్డ వెంబటే పాత నగరం అనేది అభివృద్ధి చెందడం కూడా ఖాయం. పాత నగరం అభివృద్ధి చెందినప్పుడు ప్రజల్లో చైతన్యం వస్తుంది. కొంతవరకు కులమత విద్వేషాలను రెచ్చగొట్టే వారి పండుగ పబ్బం కడవకుండా పోతుంది. ఇది భారతదేశ అభ్యున్నతికి, దేశ ప్రగతికి మూలమైతుంది. పాత బస్తీ చాలా ముఖ్యమైన ఏరియా, ప్రతి ఒక్కరూ గమనించాలి. చార్మినార్లో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, చదువుకున్న వాళ్ళు, ప లోక జ్ఞానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీకి అనుకూలంగా స్పందించి మీ మీ అవసరాల రీత్యా మీ పరిసర ప్రాంతాలను అభివృద్ధి చేసుకొని మీరు తెలంగాణ అభివృద్ధిలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాలని చెప్పి ఆశించడం జరుగుతుంది.